హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే చికెన్ ఫ్రై అయితే ఈ Sunday స్పెషల్గా అయితే మేము ఇంట్లో చేసుకున్నామండి. నేనైతే పిల్లలు ఈరోజు అమ్మ చికెన్ ఫ్రై చెయ్యనంటే నేను చేశానండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చాలా క్రిస్పీగా మరియు చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడైతే ముందుగా నేను చికెన్ని boneless chicken two hundred grams తీసుకుని నీటితో శుభ్రం చేసుకుని మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ పసుపు మరియు one tablespoon chilli powder మరియు హాఫ్ పీస్ లెమన్ జ్యూస్ని అయితే నేను ఇందులో యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేయడం వలన పీస్కి అనేది అన్నీ కూడా పడతాయండి. సాల్ట్, కారం, నిమ్మరసం, పసుపు అన్నీ కూడా మంచిగా పీస్కి పడుతుంది. ఈ విధంగా చూపించిన విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా జీలకర్ర powder half teaspoon, garam masala half teaspoon, coriander powder అంటే ధనియా powder half teaspoon add చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మిక్స్ చేస్తున్నానండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం వీటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే మసాలాలన్నీ కూడా పీసుకు పడుతుంది మంచిగా. ఇప్పుడైతే వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి మరియు రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, అదేవిధంగా కార్న్ఫ్లోర్ అయితే వన్ టేబుల్ స్పూను యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కూడా మంచిగా, ఇదైతే కార్న్ఫ్లోర్ అండి, వన్ టేబుల్ స్పూన్, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను రెడ్ ఫుడ్ కలర్ అయితే వన్ పించ్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. వన్ పించ్ వరకు అయితే ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఈ పీసెస్ అన్నిటిలో కూడా మసాలా మంచిగా పట్టాలి కాబట్టి కొంచెం ఒక టీ స్పూన్ వరకు వాటర్ తీసుకొని పీసెస్ మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. పొడి పొడిగా లేకుండా అంతా కూడా ఈవెన్గా కలిసేటట్టు. మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ని ఫ్లేమ్ని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే ఫ్రై చేయకూడదు. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏంటంటే పై లేయరు ఫ్రై అవుతుంది కానీ లోపలైతే అంత ఫ్రై అవ్వదు. ఇప్పుడైతే వన్ వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ రెండో వైపు ఇప్పుడు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అందరూ తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను మిర్చి మరియు కరివేపాకు అయితే ఫ్రై చేసుకున్నాను. అదేవిధంగా ఆనియన్స్ కూడా కట్ చేసుకుని లెమన్ కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను. వీటిపైన నిమ్మరసం, ఆనియన్ మరియు మిర్చితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా క్రిస్పీగా మరియు చాలా కలర్ఫుల్గా మరియు చాలా టేస్టీగా ఉందండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడైతే మిర్చి పైన కూడా కొంచెం సాల్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఈ సండే అయితే మేము చికెన్ ఫ్రైని చేసాము. చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, share and subscribe and comment చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video. మీరు కనుక మా మంచి వీడియో ముందు వీడియోలు చూడనట్లయితే పైన I cards మరియు అండ్ స్క్రీన్లో వీడియోస్ పెడతాను, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye bye.